ఈ రోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం లబ్ధిదారులకు ఎమ్మెల్యే శ్రీగణేష్ గారు పికెట్లోని క్యాంపు కార్యాలయంలో చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై చికిత్స చేయించుకుని భారీ బిల్లులు చెల్లించలేని పేదవారి కోసం సర్కారు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఆర్థిక సహాయం అందిస్తుంది. అందులో భాగంగా ఈ రోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం కింద ముప్పై మంది లబ్ధిదారులకు స్థానిక ఎమ్మెల్యే శ్రీగణేష్ గారు పికెట్లోని తన క్యాంపు కార్యాలయంలో చెక్కులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు స్థానిక కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారుల కుటుంబాలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే శ్రీగణేష్ గారికి ధన్యవాదాలు తెలిపారు.
మీరు చెక్కులు తీసుకున్న తర్వాత అందరూ గ్రూప్ ఫోటో ఉంటుందండి, అందరు ఇక్కడే ఉండాలి. ముందు చెక్ తీసుకున్న వాళ్ళందరూ ముందుకు రండి. అటు సైడ్, ఇటు సైడ్, టూ సైడ్. అమ్మ మీరు ముందు రండి, గ్రూప్ ఫోటో. చెక్ చెక్ చూపించండి.
రిలీఫ్ ఫండ్ చెక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది జరిగింది. ఎందుకంటే ముందు కన్నా ముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తొందరగానే అందరికి వస్తుందని ఇక్కడ తీసుకున్న సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న చెక్స్ తీసుకున్న వాళ్ళందరూ చెప్తారు. గతంలో చాలా లేట్ అయ్యేది, ఇప్పుడు తొందరగానే వస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక దిక్కు అనారోగ్యం పాలై ఇబ్బంది పడుతూ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ వాళ్ళకి డబ్బుల భారం అవుతున్న సందర్భంగా వాళ్ళకి ఏదైనా రిలీఫ్ ఉండాలనే ఉద్దేశంతో తొందరగా ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి కంటోన్మెంట్ ప్రజల తరపు నుంచి యావత్ తెలంగాణలో సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న వాళ్ళందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్ని విధాలలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్టాలలో తోడై అన్ని విధంగా సహకరిస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుఖ సంతోషంగా ఉన్నామని చెప్తూ ఈరోజు సమగ్ర సర్వే ఏదైతే జరుగుతుందో కులగణనతో పాటు సమగ్ర సర్వే కూడా జరుగుతుంది. అందులో కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. అపోహలకు మీరు గురి కాకుండా దయచేసి మీరు సర్వేకి వచ్చిన వాళ్ళని సహకరించాలని కంటోన్మెంట్ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా మంది ఏమంటారు అంటే ఇది కులగణన అన్నారు కదా, ఇందులో ఎన్ని ప్రశ్నలు ఎందుకు పెట్టారంటే, ఎట్లకైనా కులగణన చేసినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మీకు సర్వే చేస్తున్నారో ఆ మీది పేపర్ మీదనే ఉంది ఆర్థిక క్యాస్టు, ఎంప్లాయ్మెంటు, ఎడ్యుకేషన్, ఇంకో విషయం ఏంటంటే సామాజికంగా కూడా అందరికీ న్యాయం జరగాలనేసి అన్ని పొందుపరిచి రానున్న తరాలు బాగుండాలంటే ఇప్పుడు ఒక ఎక్స్రే లాంటిది మనకు మనిషికి ఏమైనా అయినప్పుడు ఏమైందో కన్ఫ్యూజన్లా ఏమైందో తెలియదు. ఎక్స్రే కానీ స్కానింగ్లు కానీ ఎందుకు తీస్తారంటే స్కానింగ్ ద్వారా ఎక్స్రే ద్వారా కరెక్ట్గా ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది. కాబట్టి అదే మాదిరిగానే ఈ సమగ్ర సర్వే చేసేది కూడా భవిష్యత్తు తరాలు బాగుండాలంటే ఏం ప్రణాళికలు వేయాలి, రానున్న బడ్జెట్లో ఏమేమైతే పొందుపరచాలి, ఎవరికి ఏ విధంగా రావాలనో, ఎంత ఎంతైతే పాపులేషన్ ఉందో వాళ్ళది దాని ప్రకారం, ప్లస్ అదే కాకుండా ఇప్పటిదాకా కొంతమందికే లాభమైంది, ఇంకా మిగతా వాళ్ళకి ఏం రాలే. కాబట్టి అందరికీ న్యాయం జరిగేలా అన్ని విధంగా మన తెలంగాణ రాష్ట్రం బాగుపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో భారతదేశం అంతా బాగుండాలని రాహుల్ గాంధీ గారు ఆలోచనతో అది మన రాష్ట్రంతో స్టార్ట్ అయింది. కాబట్టి దీని ద్వారా మీకు పథకాలు ఎలా వస్తున్నాయి అలానే పథకాలు వస్తాయి. మీకు ఏదైతే గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ ఉందో అన్ని బెనిఫిట్స్ వస్తాయి. ఈ యొక్క సర్వే ద్వారా ఎంతమందికి ఇల్లు లేదని కూడా తెలుస్తుంది, ఎంతమందికి ఉద్యోగం లేదు కూడా తెలుస్తుంది, ఎంతమందికి ఏ సమస్య ఉందని కూడా తెలుస్తుంది, ఏ ఎలాంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తులు ఉన్నాయి, ఏమేమి అవసరాలు కూడా తెలుస్తాయి, ఏమేమి సమస్యలు కూడా తెలుస్తుంది. మీరందరూ సహకరిస్తేనే మనకు భవిష్యత్తు మేలవుతుంది. కాబట్టి అందరినీ సహకరించాలి. వేరే రాజకీయ పార్టీ.